నమస్తే, welcome to eleven sports. ప్రస్తుతం ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో టీమిండియా ఊపు మీద ఉంది. ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా అజేయంగా దూసుకుపోతుంది. గ్రూప్ దశలో పాకిస్తాన్ను అవమానించిన భారత్ మళ్ళీ సూపర్ నాలుగులో కూడా వారికి మట్టి కరిపించింది. నూట డెబ్బై రెండు పరుగుల లక్ష్యాన్ని కేవలం పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లోనే ఛేదించింది. ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ విజయానంతరం కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి. ఆయన స్పష్టంగా ఒక విషయం చెప్పారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఇకపై రైవలరీ లేదు అని. ఒకవేళ రెండు జట్లు పదిహేను ఇరవై మ్యాచ్లు ఆడి స్కోర్ ఏడు ఏడు లేదా ఎనిమిది ఏడు అయితేనే దాన్ని రైవలరీ అని అంటారని, స్కోర్ పది ఒకటి లేదా పదమూడు సున్నా అయితే అది రైవలరీ కాదు అని ఒక మీటింగ్లో చెప్పారు. ఇక గణాంకాలన్నీ విషయానికి వస్తే టీమిండియా పాకిస్తాన్ను గత ఏడు మ్యాచ్లలో అన్ని ఫార్మాట్లోనూ ఓడించింది. గణాంకాలు చెబుతున్నాయి పాకిస్తాన్ ఇప్పుడు క్రికెట్లో భారత్కు చాలా వెనుకబడి ఉందని. అసలు ఆడే సమయానికి తేలిపోతారు, కానీ పెద్ద పెద్ద మాటలు మాత్రమే బాగా మాట్లాడుతారు. అందుకే సూర్యకుమార్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు పాకిస్తాన్కు గాలి తీసేంత పని అయ్యాయి. సూపర్ నాలుగులో విజయం సాధించిన అనంతరం టీమిండియా పాకిస్తాన్ ఆటగాళ్లతో కరచలనం కూడా చేయలేదు. దీనికి ప్రధాన కారణం పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ తీసుకున్న నిర్ణయం. ఇక ఇప్పుడు ఆసియా కప్లో భారత్ తదుపరి సవాళ్లు. మరి మీ అభిప్రాయం ఏమిటి? భారత్ పాకిస్తాన్ మ్యాచ్ రైవలరీనా ఇంకా ఉందని మీరు అనుకుంటున్నారా? లేదా సూర్యకుమార్ చెప్పినట్టే ఇది ఒక వామపక్షమయ్యిందా? కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.